యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం గ్రామ పంచాయతీ కార్యాలయంలో అఖిలపక్ష కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ కార్యదర్శి ఎంపీడీఓతో C P I leader Chiluvera Anjaiah, T R S leader Telangana Bhiksham మాట్లాడుతూ మెయిన్ రోడ్డుపై ఉన్న ఇండ్లను గ్రామ పంచాయతీ రూల్స్ ప్రకారం లేకుంటే తొలగించాలని, కొత్తగా నిర్మించుకున్న బద్దం యాదయ్యది ఒక్కరిదే తొలగించడం న్యాయం కాదని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో స్వామి వివేకానంద మాజీ అధ్యక్షులు రసాల యాదయ్య, సూర్యపల్లి శివాజీ, వడ్డేపల్లి రాములు, కోన్రెడ్డి నరసింహ, బద్దుల యాదగిరి, ఏపూరి సతీష్ పాల్గొన్నారు.
ఇల్లు కడదామని మేము క్లీన్ చేసి అడిగిపోతే నాదని ఒక కాగితం పట్టుకొని వచ్చాడు. ఇంకొక అడిగిపోతే ఇంకొక కాగితం పట్టుకొని వచ్చాడు. వాస్తవంగా అంతా కందకం. ఒక కందకం ఒక్క రెండు వందల గజాలు, ఒక్క రెండు వందల గజాలు మనం ఇందిరమ్మ ఇందిరమ్మ దానికి ఒక బిల్డింగ్ కట్టిద్దామంటే ప్లేస్ దొరకట్లేదు ఇక్కడ.
ఇప్పుడు అది ఆ నిర్వాహకం అవ్వడం సార్, ఆగండి ఆగండి ఆ నిర్వాహకం సార్, ఇప్పుడు ఆ నిర్వాహకం అవ్వడం సార్
నిర్వాకాన్ని కాదు, ఒక్కటండి, నిన్నటి దాకా నిన్నటి దాకా ఏం జరిగింది అనేది మేము ఒక్క నిమిషం మీరు ఆగండి.
సార్ మేమేమంటున్నాం అంటే మేము మొదటి నుంచి మొత్తుకుంటున్నాం, కందకాల్ని కాపాడమని కాపాడమని మొర్రాన్ని మొత్తుకుంటున్నాం. మీరు సెక్రటరీ సెక్రటరీ లెటర్ రాసిస్తారంటే సెక్రటరీ ధృవీకరణ రాసిస్తే పట్టాలు చేసుకుని వచ్చి నా పట్టా అన్నాడు అతను.
నాలుగు నలభై రెండు గజాలు లేదు ఇలా ఉంది. అందుకే నేను సరే, ఇప్పుడు మీరు ఆ కందకం అనేది గత ముప్పై ఏళ్ళ మధ్య నలభై ఏళ్ళ మధ్య ఏం జరిగింది అనేది ఎవరికైతే ఎక్కడా మిగలలేదు అది.
మేము సార్ నిర్బంధమైనటువంటి నయముద్దీన్ పీరియడ్ లోపల అది మెయిన్ రోడ్డుకు కొట్టొచ్చినట్టు కనబడుతున్నందుకు ఏమైందని చెప్పారంటే, సరే ఒకవేళ బద్దం యాదయ్య కట్టినటువంటి ఇల్లు ఎట్లా ఉన్నప్పటికీ మన ఆలోచన ఏమంటుందని చెప్పానంటే సార్, మీరు అంటే మీరని కాదు, మీకంటే ముందున్నటువంటి సెక్రటరీలు కూడా ఎవరైతే ఉన్నారో ఇక్కడ జరిగే తప్పు ఏంటిదంటే, ఎవరైతే పలుకుబడితో వాళ్ళు ధృవీకరణ చేయించుకొని పట్టాలు చేయించుకుంటున్నారు, పట్టాలు చేయించుకున్నప్పటికీ కూడా సామాజిక కోణంలో ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒక ఊరు అన్నప్పుడు మోరి ఒకటే పరమావధి కాదు, మోరి ఒకటే గిడ్డ గేటు రాయి కాదు. రేపు భవిష్యత్తుకి మోరింగ్ కూడా అవసరం అని చెప్పారంటే ఇంతవరకే మేము ఇస్తాం. కూలగొట్టుకునే కంటే ముందు కూలగొట్టుకున్న తర్వాత మేము ఇంతవరకే పట్టా, ఒకవేళ ఆయనకు పట్టా ఉన్నప్పటికీ కూడా తొలగించే రైట్స్ ఏవైతున్నాయో గ్రామ పంచాయతీకి ఆ హక్కులు ఉన్నాయి. ఇవాళ మన దగ్గర నీళ్లు లేవు, నీళ్లు లేకపోతే బోరు పొలం బారుతున్నప్పటికీ కూడా ఆ పొలంలోకి వెళ్ళి తీసుకునేటువంటి హక్కు రైట్స్ ఏవైతున్నాయో ఆ గ్రామ పంచాయతీకి ఉన్నాయి. నేనంటున్నా ఏమంటే, మీరు అనుమతి ఇచ్చేటప్పుడు తప్పు చేస్తున్నారు ఒకటి, అనుమతి ఇవ్వడంతో పాటు అనుమతి ఇచ్చిన తర్వాత కూడా ఆ లబ్ధిదారుడు.